புஷ்பங்களால் தயாரிக்கப்பட்ட ஊதுபத்திகள் மற்றும் சாம்பிராணியும் இங்க விற்கப்படுகிறது.
బా.
ఓం నమో శ్రీ లక్ష్మీ నృసింహాయ నమః.
నేను పట్టుకోను, బండి మీద ఉన్నాను.
అటు కూర్చో, ముందు కూర్చో నాన్నగారు.
మార్చిపోక పిల్ల రెడీ అయ్యి ఇంతసేపు పెడితే మళ్ళీ మార్చిపోయింది.
రాయే పాదం, ఇప్పటికే ఎండ పడిపోయింది రాయే.
అంటే ఏడేం చెప్పారా, వీడేం తీసుకురా?
వీడు ఏం తీసుకురా, పదిసార్లు చూపించినది కదా, వాళ్ళ మేము కొత్తగా ఏమైనా చూపించిన వాడివి. మనం వారాన్ని మాత్రం వాళ్ళని తీసుకున్నాం.
అంటే ఏం నిజం అనుకుంటారు, మధ్యలో ఆ కాలువ ఉంటుంది, కాలువలు దుంకుతారా, కొత్తగా ఉంటుంది.
Okay, hi friends, welcome to Surendra Allagadda. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? సో ఏంటంటే పిల్లలు ఇద్దరిని స్కూల్కి పంపించేసినాం. ఇప్పుడే 2 డేస్ నుంచి ఇంటి దగ్గర ఉన్నారు. ఇంకా ఈరోజు స్కూల్కి పంపించిన అమ్మ అంగన్వాడి స్కూల్కి ఫోన్ అనింది. మేమైతే గుడికి వెళ్తున్నాం అనమాట. ఈరోజు అహోబిలం గుడికి వెళ్తున్నాం. వెళ్ళి అక్కడ కొంచెం చేసే పనులు ఉన్నాయి, అవి చేసుకొని అది కూడా వీడియో తీసుకుంటా.
అబ్బు.
సో మేము వెళ్ళే జర్నీ అయితే వీడియో తీసి పెడతాం, చూడండి ఫ్రెండ్స్.
అబ్బాయింది. ఏం చెప్తున్నాడు?
ఏదంటే ఏడని చెప్పేది, ఏడ చెప్పేది లక్కీ ఇదే జేబులో.
పో, కొంచెం తెచ్చుకోపో. అయిందిలే. నాకేం తెలుసు, వాడు వచ్చినాడు.
ఓ, పెట్టింది కూడా కనుక్కోలేకుంది మా పిన్ని.
అడుగురా. ఏ.
వాళ్ళ మాస్టర్
అది 100 రూపాయలు.
ఓకే ఫ్రెండ్స్, మేము ఇంటి దగ్గర నుంచి అయితే జర్నీ చేసిన అయితే మొత్తం వీడియో అయితే తీసాం కదా. సో ఏంటంటే లోపలైతే మమ్మల్ని వీడియో అయితే తీయలేదు లోపల గర్భాలయంలో. సో ఏంటంటే మేము బయట వరకు మాత్రమే తీసి చూపించాము. మీకు ముందుగా చూసినట్టయితే అర్థమైపోతుంది. ఇంటి దగ్గర పని అంతా చేసుకున్నాము. తర్వాత వచ్చేసి పిల్లల్ని నందుని దాముని ఇద్దరిని స్కూల్కి పంపించిన, వంట చేసేసి తర్వాత నేను ఇంకా ఇంకా మేము రెడీ అయ్యి అహోబిలానికి అయితే వచ్చేసామన్నమాట. మంచిగా దర్శనం అయితే చేసుకున్నాము. అక్కడ వచ్చేసి చాలా మంది ఏంటంటే అక్కడ కూర్చో ఉన్నారనమాట. ఇంకా ఈయన వచ్చేసి నాకు లడ్డు కొనుక్కురారు, మీరేమన్నా కొనుక్కోండి అన్నాడు. సో ఏంటంటే మేము ప్రసాదం కౌంటర్ దగ్గరికి అయితే వెళ్తున్నాము. అక్కడ ఎదురుగుండదే అనమాట కౌంటర్, దాన్ని కూడా వీడియో తీయలేదు. సో ఏంటంటే ఫ్రెండ్స్, కొంతమంది ఎందుకో వీడియో తీపించుకోవాలంటే ఇష్టపడరు, తీయొద్దు అంటారు. సో మనం వాళ్ళు తీయొద్దు అన్నప్పుడు మనం తీయకూడదు కదా. ఇంకా తర్వాత వచ్చేసి దర్శనం చేసుకున్న తర్వాత నిన్న వచ్చేసి నాకు చేతికి బల్లి అయితే పడింది. నేను అక్కడున్న రాయి బల్లిని అయితే టచ్ చేశాను. అంటే ఎప్పుడో అప్పుడు మేము కాలేజ్ డేస్లో అహోబిలం తిరుపతిలో బంగారు బల్లిని అయితే తాకాను లేండి అప్పట్లో నేను కాలేజ్ డేస్లో. అప్పుడు తాకినది అంటే నిన్న నాకు ఎడమ చేయి మీద బల్లి పడింది, పట్టించుకోలేదులేండి. తర్వాత వచ్చేసి ఇక్కడ ఏంటంటే మామూలుగా అయితే నేను డైలీ వేర్కి బ్యాంగిల్స్ లేవన్నమాట. నా చేతుకున్న బ్యాంగిల్స్ ఇక్కడ మా ఊర్లో కొంటే డజన్ 60 రూపాయలు అమ్మారు. సో ఏంటంటే ఇంకా చాలా రోజుల నుంచి అడుగుతూ ఉన్నా మా ఆయన్ని, అహోబిలం వెళ్దాం బా, బ్యాంగిల్స్ అవి ఇవి తీసుకోవాలి, నేను నాకు డైలీ వేర్కి బ్యాంగిల్స్ లేవని చెప్పాను అనమాట. ఇప్పుడు నా చేతిలో ఉన్న బ్యాంగిల్స్ అయితే 60 రూపాయలు మా ఊర్లో. ఇంకా అక్కడ ఇప్పుడు ఇక్కడ టెంపుల్ అయితే కనుక 50 రూపాయలు అనమాట. అక్కడికి ఇక్కడికి 10 రూపాయలు డిఫరెన్స్ ఉంది. సో ఏంటంటే చాలా అంటే చాలా కన్ను మెరుగయ్యేంత వరకు చాలా కలర్ఫుల్గా కనపడుతున్నాయి ఫ్రెండ్స్. కనిపించినవన్నీ తీసుకోవాలనిపిస్తుంది. సో ఏంటంటే అంత బాగున్నాయి అనమాట బ్యాంగిల్స్ ఇక్కడ. సరే ఇంకా నేను కొంచెం వెతుక్కుంటున్నా తీసుకోవడాన్ని, కొంచెం వర్క్ గాజులు తీసుకుందాం అనుకున్నా. మళ్ళీ ఎందుకు లేవైతే కొంచెం వర్క్ పోతే మళ్ళీ బాగుండదు కదా అని తొందరగా పగిలిపోతాయి ఫ్రెండ్స్ అవి అయితే. ఇవి అయితే డైలీ వేర్ గాజులు అయితే కనుక పగలవు, ఎందుకంటే కొంచెం గట్టిగా మందంగా ఉంటాయి అన్నమాట. మనం ఈ పనులు ఆ పనులు చేసుకుంటుంటాం కాబట్టి పగిలిపోవడానికి అవకాశం ఉండదు. బట్టలు ఉతికే పని కూడా లేదు కదా. ఏంటంటే ఇప్పుడు వాషింగ్ మిషన్లో వేస్తున్నాం కాబట్టి బ్యాంగిల్స్ ఎక్కువ పగలడం లేదు. ఈ మధ్య అంతా చేలో పనికి వెళ్ళాను కదా, అక్కడ వెళ్ళినప్పుడు చేలో బ్యాంగిల్స్ ఈ తగులుకొని అవి తగులుకొని కొడివేలు ఇవి అవి తగులుకొని కొంచెం పగిలిపోయాయి అనమాట. అందుకోసమే నేను ఇక్కడ 3 డజన్లు గాజులు అయితే తీసుకున్నా. అసుపాపకు ఇక్కడ వచ్చేసి ఏంటంటే మా ఆయన అసుపాపకి బ్యాంగిల్స్ తీసుకుంటున్నాడు. నేనుండి మామూలు గాజులు తీసుకో, మెటల్ గాజులు తీసుకో అంటే నీకెందుకు, నీ పని నువ్వు చూసుకో, మా పని మేము చూసుకుంటాం అన్నాడు. సర్లే ఎవరి పని వాళ్ళు చూసుకుంటున్నప్పుడు మనకెందుకులని నేను నా వరకు మాత్రమే చేసుకుంటున్నా. మా పవన్ వచ్చేసి కెమెరామ్యాన్, కెమెరా తీస్తున్నాడు. ఇద్దరికైతే ఎవరో ఒకరిమే కనపడతాం కదా ఫ్రెండ్స్. మా పవన్ మాకు చాలా హెల్ప్ అవుతున్నాడు ఇక్కడ మా దగ్గర ఉండి. ఏంటంటే ఈ అబ్బాయి కాలేజ్ చదువుకోవడానికి ఇక్కడే ఉన్నాడు అనమాట. సో ఏంటంటే ఎప్పుడన్నా కెమెరా తీయమంటే వీడియో తీయమన్నప్పుడు వెంటనే కెమెరా సెల్ తీసుకొని మాకు వీడియో తీస్తాడు. అందుకోసమే ఈ మధ్య వీడియోలలో నేను మా ఆయన ఇద్దరం కనపడుతున్నాం.
అది ఫ్రెండ్స్ నేను వచ్చేసి ఏంటంటే గ్రీన్ రెడ్ బ్యాంగిల్స్ తీసుకున్నా. రెండు, ఒక డజన్ రెడ్ ప్లెయిన్, మళ్ళీ ఇంకో గ్రీన్ ప్లెయిన్ తీసుకున్న, రెండు కాంబినేషన్ కలిపేసుకుందామని తీసుకున్నాను అనమాట. తర్వాత వచ్చేసి వర్క్, దాంట్లో కొంచెం నూనె వేయరా. వర్క్లో వచ్చేసి ఒక డజన్ తీసుకున్నా. చాలా బాగున్నాయి ఫ్రెండ్స్ బ్యాంగిల్స్ కానీ, ఇక్కడ మనకు పూజ సామానుకి కావాల్సినట్టు అన్ని కానీ, పిల్లలు ఆడుకునేటివి కానీ, ఇంకా ఇంటికి గడప మనలో పెట్టుకునేటివి కానీ అన్నీ ఉన్నాయి అనమాట ఇక్కడ. సో ఏంటంటే మనకి కావాల్సిన అన్ని తీసుకోవచ్చు. వీళ్ళు ఏంటంటే అంగళ్ళు ఎన్ని టైం ఉంటాయి అహోబిలంలో. చిన్న అహోబిలం మేము వచ్చింది ప్రస్తుతానికైతే. పెద్ద అహోబిలం అంటే పైకి వెళ్ళాలి ఇంకా. అక్కడ వచ్చేసి ఇక్కడ 20 రూపాయలు అమ్మేది అక్కడ 40 రూపాయలు అమ్ముతారు అనమాట. సో ఏంటంటే పెద్ద అహోబిలం వెళ్తే అక్కడ ఏం కొనం మనం, జస్ట్ ఏంటంటే దర్శనం చేసుకుని వచ్చేస్తాం అనమాట. బాగుంటుంది ఫ్రెండ్స్ కొండపైన. అందుకే సురేంద్ర పిల్లల్ని తీసుకొచ్చి ఈరోజు మాకు ఎంత డబ్బులు అయిపోయి ఉండదో, వాళ్ళని తీసుకురాకుండా వాళ్ళని స్కూల్కి పంపించి మేము వచ్చినందుకు జస్ట్ 400లతో అయిపోయింది. ఇంకా నాకు కావాల్సిన బ్యాంగిల్స్ అయితే నేను తీసుకున్నాను. ఇంకా చూడండి చాలా రెడ్గా ఉన్నాయి. ఎవరో చెప్పారు ఫ్రెండ్స్ ఎక్కడో మన చేతులకి, ఆడవాళ్ళ చేతులకి ఎక్కువ గ్రీన్ రెడ్డే ఉండాలన్నారు. అందుకోసమే నేను గ్రీనే రెడ్డే తీసుకున్నాను అనమాట. ఈ పిల్లోడు వచ్చేస్తే నేను అన్నీ అర డజన్ అర డజన్ తీసుకుందాం అనుకున్నా, అంటే కలిపేసుకుంటాం కాబట్టి సరిపోతాయని. ఈ పిల్లోడు ఏంటంటే నేను అర డజన్ ఇవ్వనక్క, నువ్వు తీసుకుంటే డజనే తీసుకోవాలి, అర డజన్ మాకు కౌంటింగ్ తక్కువ అవుతుంది అంట. ఎందుకు అట్లా అంటే ఇప్పుడు నువ్వు అర డజన్ తీసుకుంటే మేము అన్ని డజన్ డజన్లు అమ్మినప్పుడు అర డజన్ తక్కువ అవుతుంది, ఎవరు తీసుకోరు కదా అర డజన్ అంటే. నాలాంటి వాళ్ళు ఎవరో ఒకరు తీసుకుంటారు అర డజన్ అని నేను అన్నా. అయినా ఇవ్వమన్నాడు. <laughs> అయినా ఇవ్వము, నువ్వు తీసుకుంటే డజనే తీసుకో అన్నాడు. పాపం చాలా కష్టపడి 3 డజన్లు గంట సేపు కట్టినాడు. చిన్నపిల్లడు ఫ్రెండ్స్, చాలా చిన్న పిల్లడు. దగ్గర దగ్గరకు వచ్చేసి మన పవన్ కాడికి చాలా చిన్న పిల్లోడేలే, మన పవన్ గాడిద లెక్క ఉంటాడు కానీ. తర్వాత వచ్చేసి నేను ఇంకా తీసుకున్నాను బ్యాంగిల్స్. అసుపాపకు మెటల్ అడిగాను, అసుపాప సైజులో మెటల్ గాజులు అయితే లేవు అక్కడ. ఇంకా పిల్లలకి మాయాన వచ్చేసి 2 చిన్న బ్యాట్లు 100 రూపాయలకి ఒక పెద్ద బ్యాట్ తీసుకున్నాడు. 200లకు పిల్లలకు ఖర్చు పెట్టాడు. తర్వాత వచ్చేసి నేను ఒక 130 రూపీస్ ఖర్చు పెట్టాను. ఇక్కడ పవన్ వచ్చేసి 100 రూపీస్ ఖర్చు పెట్టాడు. సో ఏంటంటే ఇంకా మళ్ళీ ఇప్పుడల్లా రాము కదా గుడి దగ్గరికి. సో ఏంటంటే మళ్ళీ నెక్స్ట్ మంగళవారం అంతటితో నా మొక్కుబడి అయితే అయిపోతుంది. ఎందుకంటే మొక్కుబడి పెట్టుకున్నాను ఫ్రెండ్స్, మొక్కుకున్నాను అనమాట. సో అది రేపు మంగళవారంతో అయిపోతుంది.
ఇంకొచ్చేసి ఈ మధ్య పనికి వెళ్ళాలనుకుంటున్నాను. మిరప కోతలకి, మిరపకాయల కోతలకి మేము మీ సురేంద్ర అంటాడు, నువ్వు పనికి వెళ్ళాల్సిన అవసరం లేదు, డైలీ వీడియోస్ తీసుకో అంటాడు. డైలీ వీడియోస్ తీసుకుంటే వ్యూస్ రావట్లేదు. మనం ఏమన్నా అంటే
ఏం కాదు, ఏం కాదు.
ఉన్నది ఉన్నట్టే టైటిల్స్ పెడతాం కానీ వ్యూస్ రావు. లోపల మ్యాటర్ వేరేది ఉంటుంది, బయట టైటిల్ వేరే పెట్టాలంటే అట్లా చెప్పడానికి రాదు. సో ఏంటంటే కొంతమంది బ్యాడ్ కామెంట్స్ పెట్టే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు ఏదైనా పెట్టినప్పుడు చూసుకునే టైం మాకు ఉండదు. ఒక 20 మంది 30 మంది చదివినాక అప్పుడు డిలీట్ చేసుకుంటాము. సో ఏంటంటే అందుకే అట్లాంటి సాహసాలు చేయలేక ఉన్నది ఉన్నట్టు పెట్టుకోవాల్సి వస్తుంది, కానీ వ్యూస్ రావట్లేదు. జనాలకి ఏంటంటే మామూలుగా ఉన్నది ఉన్నట్టు పెడితే రావు కదా కంటెంట్, దాన్ని ఏమంటారే,
కంటెంటే
ఉన్నది ఉన్నట్టు మనం ఇంట్లో వ్లాగ్స్ ఇటు పెడితే చూడట్లేదు.
మంచి లస్కా.
ఇది ఏంటి సౌండ్?
ఏం కాదు, కానీ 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 ఓకే ఓకే సారీ.
ఇక్కడ వచ్చేసి ఇంకా ఏరే కంటెంట్ పెట్టాలంటే నాకు చేత కావట్లేదు. ఈ మధ్య 2 డేస్ నుంచి నేనే వీడియో అప్లోడ్ చేస్తున్నానండి ఎడిటింగ్ చేసి.
మేము మా ఛానల్ మేము అప్లోడ్ చేసుకుంటున్నాం అంతే కదా ఫ్రెండ్స్. సుబ్బు తన ఛానల్ గురించి తనకు అవగాహన రావాలి. ఏవో కొత్త కొత్త వాళ్ళు అందరూ చేసుకుంటున్నారు, అలాంటిది సుబ్బు నేర్చుకోదని చెప్పి సుబ్బు ఛానల్ సుబ్బుగా చెప్పాను అనమాట. సో ఈరోజు అయితే ఆమెకు ఏదో మొక్కుబడి అని చెప్పి తీసుకెళ్ళాలండి. ఆమె కావాల్సినట్టు అన్నీ కొనుక్కున్నారు. నా బిడ్డకు ఒక గాజులు, నా కొడుకు ఒక బ్యాటు.
నీ బిడ్డకి ఏం కొనిచ్చినావు నువ్వు?
గాజులు కొనుక్కోలే,
ఏదేం చేతం లేవే.
కొనుక్కోలే ఏం గాజులు?
ఏమో నాకేం తెలుసు, నీ పని నువ్వు చూసుకో, మా పని మేము చేసుకుంటూ నీకు అవసరం అంటే
అయ్యి అబ్బా, నా బిడ్డ గాజుల కోసం ఎంత ఎంపలాడింది, ఏం పని చేసినావు నువ్వు?
నువ్వు కదా ఎమ్మి కాడ ఉండింది గాజులు తీసుకుంటా.
నేను బ్యాట్లో చూసుకుంటాను, నేను బ్యాట్ బాల్ చూసుకుంటాను నేను.
బాగా చేసిన వాళ్ళు అయితే అన్ని లో పెట్టే పని, అందుకే అడుగుతుండేది నేను పాపటికి 10 సార్లు.
ఓకే ఫ్రెండ్స్, మొత్తానికి అయితే ఇక్కడ చూస్తున్నారా ఈ రుద్రాక్ష మాలలు. ఎందుకంటే మా ఇంట్లో ఉన్నాడు కదా పవన్, మా పవన్ ఏంటంటే ఆయన ఒక దండ వేసుకోవాలంట. సో మొత్తానికి అయితే ఆయన 70 రూపాయలు పెట్టి దండ కొని, ఒక 30 రూపాయలు పెట్టి రుద్రాక్ష అని జాయింట్ వేసి మెల్ల వేసుకొని పూజలు చేస్తాడంట. ఓ భీం భగద భాగవతారు అనే పూజలు చేస్తాడంట మా పవన్. అందుకోసం రెండు కొన్నాడు. సో ఎంత పంచముఖ తీసుకునేవా లేకపోతే త్రిముఖాలు తీసుకునేవా రుద్రాక్ష?
ఎవరు అట్లా ఏంది
రుద్రాక్ష అంటే తెలుదా?
తెలుసుద్దు
అదే పంచముఖమా మూడు ముఖాలు ఉంటాయి, ఐదు ముఖాలు,
దానికి.
పంచముఖమా మూడు ముఖమా
ఐదు ముఖాలు ఉంటాయి రుద్రాక్షకు కూడా.
ఐదు ముక్కలు కాదు, అసలు ఏ ముఖం లేకుండా తీసుకునే కానీ.
సో నువ్వేదో పూజ సామాన్ తీసుకునేవాడా?
తీసుకోలే, నువ్వు డబ్బులు ఇచ్చింటు కదా.
ఓయ్ అమ్మ, నా చెల్లె చూడు ఎట్టుందో, నీకు నేనేమి ఇచ్చేయాలి? నా చెల్లికెళ్ళి చూడు ఒకసారి. పాప మన పేర్లు నా చెల్లికెళ్ళి చూచట్టు నీకు.
చెల్లు బాగాలేకుండా పాపం ఎందుకు అనిపించదే? ఎవరికన్నా బువ్వ నీళ్ళు లేకుండా వచ్చి పాపం అనేసి బువ్వ పెడతామా? చెల్లు
మాకు చెల్లులు ఉంటేనే కదా బువ్వ నీళ్ళు. అది చూడండి ఫ్రెండ్స్ ఎంత గజ్జి గజ్జిగా ఉంది, కానీ అదే ఫోన్తో నేను బతాను. మళ్ళీ నన్ను అంటున్నారు. నా బిడ్డకు ఒక బ్యాట్ కొనిచ్చలేండి ఫ్రెండ్స్, ఆ బ్యాట్తో ఆడుకుంటుంది. గాలి అయితే కొనీలే.
ఇంకా నాకేదో ఒక వశీకరణం అన్న తాడంట ఫ్రెండ్స్. మళ్ళీ ఈ తాడు కట్టింది చేతికి, ఆ తాడు కడితే ఇంకా నేను ఆమె వశమైపోతా అంట. ఈ 10 ఏళ్ళ నుంచి మళ్ళీ వశం కాలేదేమో నాకు అర్థం కాలే. కొత్తగా ఈ ఒక్కరోజే ఆ దారం కట్టేసరికి వశం,
దారి తప్పుతున్నావు నువ్వు ఈ మధ్య.
ఒక తాడు కట్టేసరికి నేను వశం అయిపోతానంట. చూడండి, అది కూడా ఏరి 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 తీసుకుంది.
జరుగు.
ఓకే ఫ్రెండ్స్, మొత్తానికి మా సుబ్బు వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. లైక్ మాత్రం ఖచ్చితంగా చేయండి ఫ్రెండ్స్. బాయ్. అంతేనా సుబ్బు, ఇంకేమన్నాడయా?